Praise the Lord. ఈరోజుమీకోసంజీవముగల దేవునిమాట 34వ కీర్తన 12వ చరణం. బ్రతుకుగోరువాడెవడైనా నున్నాడా? మేలునందుచు అనేక దినములు బ్రతుకుగోరువాడెవడైనా నున్నాడా? సహజంగా మనిషి చక్కని దినములను సంతోషంగా గడుపుతూ దీర్ఘాయువును కలిగి జీవించాలని ఆశను కలిగి ఉంటాడు. అయితే ఎప్పుడు మేలులు పొందుచు చక్కని ఆనందకరమైన జీవితాన్ని జీవించగలుగుతారో తెలుసా? అదే అధ్యాయము 13వ వచనంలో చెడ్డ మాటలు పలకకుండా మీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా మీ పెదవులను కాచుకొనుమని వాక్యం తెలియజేస్తుంది. అందుచేత నోటిని పెదవులను జాగ్రత్తగా కాచుకోవాలి. నిదానించి ఎదుటివారికి మేలుకరంగా అవసరమైన వరకే మాట్లాడాలి. ఎందుచేతనగా మనిషి నోటి ద్వారానే ఎక్కువగా పాపం చేస్తున్నాడని వాక్యం బోధిస్తుంది. కాబట్టి దేవుని మాట సెలవిస్తున్నట్లుగా చక్కని బ్రతుకు కావాలన్నా, అలాగే మేలునందుచు ఇంకా అనేక దినములు బ్రతకాలని కోరికను కలిగి ఉన్నట్లయితే చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను పెదవులను కాచుకో. చక్కని సంతోషకరమైన జీవితాన్ని పొందుకునేలాగున తండ్రి అన్నిత్యము ఆయన కృపనిచ్చి నీపై దృష్టి ఉంచి నిన్ను నడిపిస్తాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో పరిశీలన చేసుకో. నీ మాటలు ఏ విధంగా ఉన్నాయో సరిచూసుకుని సరిచేసుకో, అది నీకు మేలు. దేవుడి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు హృదయంలో ఈ మాటలను ఫలింపచేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని సృజించిన తండ్రి, మీకు వందనములు. దేవా, మా నోటిని కాచుకునే జ్ఞానాన్ని మాకు ప్రసాదించండి. అలాగనే మీరు ఆశించే రీతిగా మా జీవితంలో మలచమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.